అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలోని వాలంటీర్లు రాజంపేట మున్సిపల్ ఆఫీస్ దగ్గర వాలంటీర్లకు న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం యూటర్న్ తీసుకోవడానికి నిరసిస్తూ మున్సిపల్ ఆఫీస్ నుండి మెయిన్ రోడ్డు వరకు వాలంటీర్లు వెనక్కి నడుస్తూ నిరసన తెలియజేశారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగ్లో ఉన్న జీతాలను చెల్లించాలని, పదివేలు పెంచి ఇస్తామన్న జీతాలను ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మీనా, సరస్వతి, రేష్మ, జెస్సి, రాణి, ప్రసన్న, లక్ష్మి, శోభన, సాయికృష్ణ, గురుస్వామి, సుదర్శన్, సూరి, ప్రశాంత్ రెడ్డి, భరత్, హరి, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరుల వాలంటీర్లు పాల్గొన్నారు.
ముఖ్యంగా ముందుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క వాలంటీర్స్ తరఫున ముఖ్యంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. గత ఎన్నికల జరిగే సమయంలో ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు వాలంటీర్లకు హామీ ఇవ్వడం జరిగింది. ఉద్యోగ భద్రత కల్పిస్తామని, పదివేల రూపాయలు జీతం పెంచి ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆరు నెలలు కావస్తున్నా ఇంతవరకు వాలంటీర్లకు ఎటువంటి జాబ్ చార్ట్ ఇవ్వలేదు. అలాగే ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న జీతాలు కూడా చెల్లించలేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా యొక్క వాలంటీర్ మీద దయ ఉంచి మీరు తిరిగి మా యొక్క వాలంటీర్ వ్యవస్థను కొనసాగించి మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకొని పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించి, అలాగే మీరు పెంచిస్తామన్న పదివేల రూపాయల జీతాలు పెంచి ఇవ్వాలని మిమ్మల్ని సహృదయంగా కోరుకుంటున్నాం. ఎంతో కష్టాలు పడుతున్నాం. ఈ ఆరు నెలల జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు చాలామంది వాలంటీర్లు కూడా. మహిళా వాలంటీర్లు అయితే ముఖ్యంగా ఎంతో ఆసరాగా ఉండింది ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగం. ఇంటి దగ్గరే ఉండి ఇంటి చుట్టుపక్కల అందరినీ చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండి పనిచేసుకుంటున్నారు. వారు కూడా ఉద్యోగాలు లేక ఇంటి దగ్గర చాలా అగసాట్లు పడుతున్నారు. కాబట్టి దయచేసి వాలంటీర్ వ్యవస్థను తిరిగి కొనసాగించి మమ్మల్ని ఉద్యోగాలు చేర్చుకొని ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కారం సార్. మా ఉద్యోగాలు మాకు మాకు తిరిగి ఇవ్వాలని చెప్పి, మాకు ఆగిపోయిన ఆరు నెలల జీతాలు మళ్ళీ తిరిగి ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. దయించి మా పైన మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఈ పని చేస్తారని అందరం ఆశిస్తున్నాం సార్. దయచేసి మాకు న్యాయం చేయండి. ఇన్నేళ్ల నుంచి మేము వర్క్ చేసినాము. ఒకసారి మా బాధను కూడా మీరు అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం సార్. నమస్తే.